Praise the lord. బైబిల్లో దేవుని ముందు ఏడ్చి, కన్నీరు కార్చి, మొర్రపెట్టి తమ ప్రాణాలను కాపాడుకున్న వాళ్ళు ఉన్నారు. మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఒకవేళ ఆ రోజు వారు కానీ ఏడవకపోయి ఉంటే, వారు కానీ కన్నీరు కార్చకపోయి ఉంటే, వారు కానీ మొర్రపెట్టకపోయి ఉంటే నిజంగా తమ ప్రాణాలు పోయేవి. వాళ్ళల్లో ఎవరంటే ఒక ఆయన యాకోబు గారు. నిజంగా తన అన్న తనను చంపడానికి వస్తుంటే ఆ రోజు రాత్రంతా దేవుని ముందు పెనుగులాడాడు, కన్నీరు కార్చాడు, ఏడ్చాడు, మొర్రపెట్టాడు. మొగసిరి గలవాడిగా కన్నీరు కార్చి ప్రార్థన చేసి తన ప్రాణాన్ని దక్కించుకున్నాడు. రెండవ ఆయన హిజ్కియా గారు. ఆయన కూడా తాను చనిపోతున్నాడు, మరణం అవుతున్నావు అని దేవుడు తెలియజేసినప్పుడు ఏడ్చి కన్నీరు కార్చి తన పాపాలని ఒప్పుకొని తన ప్రాణాన్ని కాపాడుకోవడమే కాదండి, పదిహేను సంవత్సరాల ఆయుష్ని కూడా పొందుకున్నాడు. ఈరోజు మనకొచ్చే శ్రమలు, మనకొచ్చే ఇబ్బందులు, మనకొచ్చే ఇరుకుల్లో కూడా కేవలం కన్నీటి ప్రార్థన మాత్రమే మనకొచ్చే శ్రమలన్నిటినీ తీసివేయగలుగుతుంది. మనకొచ్చే సమస్యలకి కన్నీటి ప్రార్థన మాత్రమే సొల్యూషన్. ఈరోజు అలా కన్నీటితో ప్రార్థన చేసి దేవుడిచ్చే దీవెన ఆశీర్వాదాలు పొందుకుందాం. God bless you.